సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండల పరిషత్ కార్యాలయంలో శనివారం సాగునీటి సంఘాల ఎన్నికలపై సూచనలు, అదేవిధంగా వెలుగు కార్యాలయంలో పంచాయతీ కార్యదర్శులకు గ్రామ పంచాయతీ విధి విధానాలపై అనుసరించాల్సిన పద్ధతులపై సమావేశాలు నిర్వహించారు. ఈ నెల ఇరవై మూడున నిర్వహించే సాగునీటి సంఘాల ఎన్నికల సందర్భంగా జిల్లా కలెక్టర్ ఆదేశాల ప్రకారం irrigation A E G Manohar Babu, irrigation వ్యవసాయ రెవెన్యూ సిబ్బంది, సచివాలయ డిజిటల్ సహాయకులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్నికల ప్రక్రియలో భాగంగా పోలింగ్ ఆఫీసర్లకు, సహాయకులకు నామినేషన్ల స్వీకరణ, పోలింగ్ సరళి మూడు పద్ధతుల ద్వారా ఎన్నిక తదితర విషయాలను కూలంకషంగా తెలియజేశారు. ఫారం నాలుగు, ఫారం ఐదు, ఫారం తొమ్మిది ఏ, ఫారం పది విధానాలను వివరించి సభ్యుల సందేహాలను నివృత్తి చేశారు. తోటపల్లి గూడూరు మండల పరిధిలో కోడూరు, వెంకన్నపాలెం, సౌత్ ఆమలూరు, మాచర్లవారిపాలెం, వరిగొండ ఐదు సాగునీటి సంఘాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఆయా సాగునీటి సంఘాల్లో పోటీ చేయాల్సిన రైతులు తప్పనిసరిగా రెవెన్యూ శిస్తులు చెల్లించాల్సి ఉంది. అదేవిధంగా ప్రపోజ్ చేసేవారు కూడా రెవెన్యూ బకాయిలు లేకుండా ఉండాలి. అయితే ఈ ఎన్నికలు వాయిదా పడే అవకాశాలు మెండుగా ఉన్నట్లు తెలుస్తోంది. మండలాల్లో అతి పెద్దదైన కోడూరు నీటి సంఘం అధ్యక్షులుగా గతంలో వీరబోయిన గంగాధర్ బాధ్యతలు నిర్వహించారు. ఈ పదవిపై ఎన్నో ఆశలు పెట్టుకున్న ఈదూరు టీడీపీ నేతకు అవకాశం దక్కలేదు. ప్రస్తుతం ఈదూరు తెలుగుదేశం నేత పేరు బలంగా వినపడుతోంది. అయితే కోడూరు రైతుల్లో మరికొన్ని పేర్లు వినవస్తున్నాయి. మండల వెలుగు కార్యాలయంలో రానున్న ఆర్థిక సంవత్సరంలో గ్రామ పంచాయతీలు దృష్టి పెట్టాల్సిన ఇరవై తొమ్మిది అంశాలపై రిసోర్స్ బాధ్యులు ఎండి అజీజ్ విధి విధానాలను వివరించారు. పై కార్యక్రమాల్లో పంచాయతీ కార్యదర్శులు, వెలుగు రెవెన్యూ వ్యవసాయ ఇతర శాఖల అధికారులు, కోడూరు ఎంపీటీసీ కంచి నీలమ్మ, ముంగలదొరువు సర్పంచ్ చిట్టేటి కవిత, ఎంపీటీసీలు, పంచాయతీ సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు G Manohar Babu, assistant executive engineer, irrigation department. ఈరోజు తోటపల్లి గూడూరు మండలంలో మాస్టర్ ట్రైనర్గా వాటర్ యూజర్ అసోసియేషన్ ఎలక్షన్ కొరకు డిస్టిక్ కలెక్టర్ గారు మమ్మల్ని మాస్టర్ ట్రైనర్గా నియమించారు. ఇక్కడికి హాజరైనటువంటి పో ఈ election officers, polling officers, polling అసిస్టెంట్కి మండల లెవెల్ పరిధిలో ఫిఫ్టీ మెంబర్స్కి ఈరోజు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ ట్రైనింగ్ బా ట్రైనింగ్లో భాగంగా ఎలక్షన్ ఆఫీసర్స్ యొక్క విధులు, ఎన్నికల విధులు మరియు పోలింగ్ ఆఫీసర్స్ ఎన్నికల విధులు, పోలింగ్ అసిస్టెంట్ వాళ్ళకి చాలా వివరంగా చెప్పడం జరిగినది.
ఎలక్షన్ ముందు రోజు ఏం చేయాలి, ఎలక్షన్ డ్యూరింగ్ ఎలక్షన్ టైంలో టీసీ మెంబర్లు ఎలా ఎన్నుకోవాలి, టీసీ మెంబర్లు ఎలా ఎన్నుకోవాలనేది పోలింగ్ ఆఫీసర్స్కి చెప్పడం జరిగినది. ముగ్గురు టీసీలకి ఒక పోలింగ్ ఆఫీసర్, ఒక పోలింగ్ అసిస్టెంట్ గారిని నియమించడం గవర్నమెంట్ నియమించడం జరిగినది. ఈ ముగ్గురు ముగ్గురు టీసీలకి ఒక పోలింగ్ ఆఫీసరు మూడు పద్ధతుల్లో ఒక టీసీ మెంబర్ని ఆ ఆయకట్టు పరిధిలో ఎన్నుకుంటారు. మొదటి వచ్చేసి కన్సెస్, ఏకాభిప్రాయం ద్వారా ఆ రైతులు ఆ టీసీ మెంబర్ పరిధిలో ఆ టీసీ మెంబర్ని ఎన్నుకుంటారు. అలాగే ఇది కుదరని పక్షంలో సెకండ్ ప్రాసెస్ చేతులెత్తడం ద్వారా ఎన్నుకుంటారు. ఇంకా అది కుదరని పక్షంలో ఏంటంటే లాస్ట్లో సీక్రెట్ ఓటింగ్, ఓటర్ స్లిప్స్ పంచి ఆ టీసీ పరిధిలో టీసీ మెంబర్ని ఎన్నుకోవడం జరుగుతుంది. ఇదంతా ఏంటంటే పోలింగ్ ఆఫీసర్సు ఈ మూడు టీసీల పరిధులకి ఒక పోలింగ్ ఆఫీసర్స్, ఒక పోలింగ్ అసిస్టెంట్ ఎన్నికల విధులు నిర్వహించాలి. ఇది నిర్వహించిన తర్వాత ఎలక్షన్ ఆఫీసర్స్కి ఆ టీసీ మెంబర్ని అధికారికంగా ఫామ్ టెన్ ధృవీకరణ పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఇది జరిగిన తర్వాత మూడు గంటలకి extra ordinary general body meeting జరుగుతుంది. ఈ ఎక్స్ట్రా ఆర్డినరీ జనరల్ బాడీ మీటింగ్లో ఈ హాజరైనట్టు ఈ ఎలక్ట్ అయిన వంటి టీసీ మెంబర్లు ఆ నీటి సంఘం పరిధిలో ఈ టీసీ మెంబర్లు యాభై శాతం కోరం అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎలక్షన్ ఆఫీసర్ వచ్చేసి ఈ ఎక్స్ట్రా ఆర్డినరీ జనరల్ బాడీకి మీటింగ్కి అధ్యక్షత వహిస్తారు. ఈ ఎలక్షన్ ఆఫీసర్ ఏంటంటే మూడు గంటల నుంచి మూడున్నర వరకు వెయిట్ చేసి కోరం వచ్చిన తర్వాత, అంటే ఫిఫ్టీ పర్సెంట్ టీసీలు మెంబర్లు హాజరైన తర్వాత ఆ నీటి సంఘానికి అధ్యక్షుడు మరియు ఉపాధ్యక్షుని ఎన్నుకుంటారు. ఇది సపోజు ఒక అధ్యక్షుడిని లోయర్ రీచ్లో ఎన్నుకుంటే ఆ నీటి సంఘం పరిధిలో తప్పనిసరిగా అప్పర్ రీచ్లో వైస్ ప్రెసిడెంట్ ఎన్నుకోవాలి. ఇది వైస్ వర్స ఇది వైస్ వర్స ప్రకారం ఎలక్షన్ గైడ్ లైన్స్ ప్రకారం జరుగుతుంది. ఈ ఎలక్షన్ ప్రాసెస్ అంతా కల ప్రాసెస్కి అంతా కంప్లీట్ చేసి యాజ్ పర్ షెడ్యూల్ ఇరవై మూడో తారీఖు జరుగుతుంది. బస్సు ఏదైనా పోస్ట్ పోన్ ఉంటే గవర్నమెంట్ నుంచి గైడ్ లైన్స్ వస్తాయి. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి డిస్ట్రిక్ట్ కలెక్టర్ వారికి ఎలక్షన్ ఆఫీసరు రిపోర్ట్ చేస్తారు.